హాయ్ ఫ్రెండ్స్, చూసారా పొద్దు పొద్దున్నే ఏ మార్కెట్ అది? బిసెంట్ రోడ్ మార్కెట్కి వెళ్ళామండి, మెహందీ మార్కెట్కి పొద్దున్నే వెళ్ళాము. ఈరోజు సండే కాబట్టి, సండేనే కాదు ఏ రోజైనా అక్కడ హోల్సేల్కి అన్నీ దొరుకుతాయి. ఇంకా సండే కాబట్టి మేము వెళ్ళాము ఏమన్నా తీసుకొద్దామని. ఇంకా వెళ్ళేసరికి పీతలు అయితే ఫస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా మా ఆయన కళ్ళు దీని మీద పడినాయి అనమాట. ఇది ఒరిజినల్ పండుగప్ప చేప, సముద్రం చేప అనమాట. కేజీ 500, ఇది 2 కేజీల 1250 పెట్టి ఈ చేప తీసుకొచ్చామండి ఇవాళ. పండుగప్ప తింటే ఖచ్చితంగా జీవితంలో మర్చిపోలేరు దీని రుచి. అందుకనే దీని రేటు అంత ఉంటుంది. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే ఇంకెప్పుడు కూడా పండుగప్పే కొనుక్కొని తింటారు, అంత బాగుండిద్ది. అందుకనే తీసుకొచ్చామండి. ఈరోజు సండే స్పెషల్ అయితే పండుగప్ప అనమాట మా ఇంట్లో.
చాలా సింపుల్గా చేసేసినట్టున్నావు.
చాలా. నా ఈ ఆయుధాలు చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వీడియో ఎందుకు తీయలేదో తెలుసా? ఇద్దరు కష్టపడితే కానీ అవి కట్ చేయడం అవల, అంత గట్టిగా ఉంది చేప. కాకపోతే అక్కడ ఇవాళ మార్కెట్లో ఖాళీ ఉండదండి. ఇవి చేపించాలన్నా 2 గంటలు లైన్లో నుంచొని చేపించుకోవాలి. మా వల్ల కాక ఇక వచ్చేసాం. ఇంకా మాకు వచ్చినప్పటికి ఇంకా కొంచెం మ్యాక్సిమం బాగానే ట్రై చేసాం. పాపం మా ఆయనే కొట్టాడు ఆ కత్తితో.
ఆ కత్తితో నాటుకోడిని కొడితేనే ముక్క ఎగిరిపోద్ది, అలాంటిది ఈ ముళ్ళుకి తగలేదండి.
ఇంకా ఇది ఇలాగే కట్ చేసుకోవాలి, మాంసం ముక్కల్లాగా. నార్మల్గా చేపలాగా అట్లా కట్ చేయ అవసరంలా. దీనికి ఒకటే ముళ్ళు ఉంటుంది, మెత్తగా తెగిపోద్ది అనమాట. అదే మనం కట్ చేయడానికి ఇది ఆ ఒక్క ముళ్ళు నరకడానికి మనకి అయిపోద్ది మన ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం.
కరెక్ట్గా అరగంట పట్టింది.
ఏ చేప అయినా చక్కగా అవలేలుగా చేసేస్తాం, అయినా ఇది మాత్రం చేయలేకపోయాం అనమాట.
చాలా గట్టిగా ఉందండి అసలు మొక్క అయితే మటన్ ముక్కలా ఉంది. ఒక్క చేప కూడా ఫ్రెష్గా ఉంది. వేస్టేజ్ కూడా ఏం రాలేదు. ఇక చూసారు కదా, దాంట్లో తోకను కొంచెం కొవ్వు వచ్చింది, పులుసు మొత్తం తీసేస్తే.
క్లీన్ చేసేసి ఇక
కడిగి ఇంకా
ఉప్పు చేపగా ఉప్పు వేయాలంట అవసరం లేదు.
చెప్పమ్మా తల్లో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, మొన్న పండుగప్ప తీసుకొచ్చా కదండి, ఆ రోజు సండే కొంచెం వండాను. అయితే మరి ఇది ఈరోజు మంగళవారం అండి, మళ్ళీ ఎప్పుడో కాదు వీడియో. తర్వాత మళ్ళీ నేను ఇది ఎప్పుడు పెడుతున్నా తెలీదు, మళ్ళీ ఈ రోజు వండారా ఆ రోజు వండి అన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టారని అంటారు. మంగళవారమేనండి నేనైతే వీడియో తీస్తున్నా, కానీ నేను ఎడిటింగ్ అది చేసుకొని వీడియో పెట్టేటప్పటికి ఏ టైం అయిద్దో మరి, అందుకే ముందుగా చెప్తున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పండుగప్ప ఇగురండి. నేను ఆ రోజు వ్లాగ్ అయితే పెట్టా కానీ అంటే మీకు మొత్తం చూపించలేదు కదా కూర వండింది. ఆ రోజు జస్ట్ 2 ముక్కలు మా ఆయన కోసమే కొంచెం ఏదో అలా చేశాను. ఈరోజు పండుగప్ప చేప ఇగురు ఎట్లా చేస్తారు, ఇది సముద్రం చేప కాబట్టి ఇది మనం చాలా ఇదిగా చేయాలండి. అంటే సముద్రం చేప కొంచెం స్మెల్ వచ్చింది, ఎక్కువ నీసు వాసన వచ్చింది అనమాట. అట్లా రాకోకుండా దీన్ని ఎలా చేయాలో మంచిగా టేస్టీగా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా నేనైతే ఈరోజు చూపిస్తాను, రండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకున్నా అండి, ఆయిల్ వేసుకుంటున్నా.
చేప అయితే
చేప ఇదిగో ఇక్కడ ఉంది. ఇదిగోండి, దీనికైతే నేను ఉప్పు కారం పసుపు కొంచెం ఆయిల్ కలిపి పెట్టేసుకున్నాను. ఇదైతే నేను
సముద్రం చేపలు ఎప్పుడైనా సరే ఇలాగే ఉండాలి. చెప్పు విషయం చెప్పు, అదే కావాలి నాకు, చెప్పు.
ఇంకోండి ఫ్రెండ్స్, నేనైతే ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద పచ్చిమిర్చి ఒకటి, కొంచెం జీలకర్ర వేసి ఇది మిక్సీ పట్టుకున్నానండి. ఒక 2 పచ్చిమిర్చి అయితే నార్మల్గా వేసేసుకుంటాను నేను. ఇందులో కొంచెం ఘాట్లు పెట్టి వేసేస్తున్నాను ఒక పచ్చిమిర్చి అయితే. ఇదిగోండి, దాని తర్వాత ఇది కూడా వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ, టమాటా, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి వేసి చేసుకున్న పేస్ట్ ఏంటంటే మంచి టేస్ట్ వచ్చింది. సముద్రం చేపలు అనేవి చక్కగా మనం ఇలా వండుకుంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ మనం ఎలా పడితే అలా వండితే సెట్ అవ్వదు. ఎందుకంటే మన చెరువు చేపల కంటే అవి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్లో ఉంటాయి. కొంతమంది ఆ ఫ్లేవర్ వస్తుందని చెప్పి తినరనమాట. అటువంటి ఫ్లేవర్ ఏమీ రాకోకుండా చక్కగా ఇట్లా వండుకోవాలండి. కొంతమంది అయితే పండుగప్ప పులుసు కూడా చేస్తారు, అది కూడా బాగుంటుంది. కాకపోతే పులుసు కంటే కూడా ఇగురు చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే మీకు ఇగురు చూపిస్తున్నాను ఈరోజు. ఇదైతే చక్కగా పచ్చి వాసన పోయిందండి, వేపేసుకున్నాము. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, నేనైతే కచ్చా పచ్చాగా చేసుకున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసేస్తే పేస్ట్ లాగా అసలు ఆ టేస్ట్ రాదండి, ఆ టేస్ట్ మారిపోయిద్ది. అసలు అలా చేయకూడదు. ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది, ఊరినే నలిగిపోతాయి అవి ఉల్లిపాయలు టమాటాలు కాబట్టి. ఇదిగోండి, ఒక స్పూను, అర స్పూను, 1.5 స్పూన్ వేసుకున్నానండి నేను అల్లం పేస్ట్. వేసుకొని ఇది కూడా కొంచెం కలుపుకుందాము. ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసాను, ఇది చేప కాబట్టి నీచు వాసన రాకుండా కొంచెం అల్లం పేస్ట్ అది ఎక్కువ వేసుకుంటే బాగుండిద్ది, అందుకనే వేసుకున్నా. ఇప్పుడైతే ఇది వేగింది కదండి, ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుందాము. నేను ఆల్రెడీ ముక్కల్లో వేసాను.
ముక్కల్లో వేసాను, అందుకని ఇందులో కొంచెమే వేసుకుంటున్నా. ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం మూడు వేసా, అయినా కూడా నేను ఇందులో వేసుకుంటాను అనమాట. అంటే దానిలో వేసింది తగ్గించి ఇందులో వేసుకుంటున్నాను అనమాట. మసాలా కారం అండి, గుమ్మగుమ్మలాడే మసాలా కారం. ఏ కూర వండినా ఎక్సలెంట్గా ఉండిద్ది మసాలా కారం. ఇదిగోండి, ఒకసారి అయితే నేను కలిపేసుకున్నాను కదా చక్కగా. ఈ మసాలా అంతా ఇట్లా చేసుకున్న తర్వాత చేప ముక్కలు అనేవి మనం వేసేసుకుందాము. దీనికోసం ఒక మసాలా చేయాలి, అది నేను మీకు మసాలా చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఇదిగోండి, దీని తలకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది 2 కేజీలన్నర, 2 కేజీలన్నరేనా, 2 కేజీలన్నర చేప అండి ఇది. మేమే చేసేసుకున్నాం ఇంటి దగ్గర, ఆ రోజు అక్కడ ఖాళీ లేదు.
చాలా తిప్పలు పడ్డాం.
దీంతో పడిన తిప్పలో ఏ రోజు దేంతోనూ పడలేదు, అన్ని తిప్పలు పడ్డాం. అంటే ఇది గట్టిగా ఉంటుంది కదండి చేప, అది మనం చేయడానికి అవ్వదనమాట. ఇప్పుడైతే మంట పూర్తిగా సిమ్లో పెట్టేసుకుందామండి. జస్ట్ లైట్గా కలుపుకుందాము, ఎక్కువ కలుపుకోవద్దు, ముక్క విరిగిపోయిద్ది అనమాట. కొంచెం లైట్గా ఇలా తిప్పుకుంటే సరిపోద్ది, అంటే అటు ఇటు వేగిద్ది ముక్క. కలుపుకొని వాటర్ పోసిన తర్వాత అయితే అసలు పెట్టొద్దండి గరిట, ఇది ఇంకా మెత్తగా అయిపోతుంది, ఊరికే మగ్గిపోతుంది కదా ఆయిల్లో వేసాక. ఇదిగోండి, నేనైతే చక్కగా కలిపేసాను. ఇప్పుడైతే మనం ఇందులో వాటర్ పోసేసుకుందాము. నేనైతే ఒక గ్లాసు వాటర్ అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత జస్ట్ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చేప మనం కలిపేటప్పుడు గరిటె ఉంది కదా, ఇలాంటి గరిటె ఎక్కువగా వాడుకోండి. అలాంటప్పుడు చేప మనకి ఇరిగిపోయే అవకాశం ఉండదు. అది కూడా ఇదిగోండి చూడండి ఒకసారి, ఇలా గరిటె ఇలా పెడతాం కదా, ఇలా కింద నుంచి కలుపుకుంటే కనుక చేపకి ఏమీ కాదు. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే ఉడికిద్ది. ఉడుకుతూ ఉండంగా ఈ లోపు అయితే దీనికి కావాల్సిన మసాలా రెడీ చేద్దామండి. ఆ మసాలా ఏంటన్నది నేను ఇప్పుడు చెప్తాను మీకు. ఇదిగోండి చూడండి, నేనైతే ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నా, చెక్క, లవంగాలు, మా అనాస పువ్వు రెక్క ఒక్కటండి, జస్ట్ కొంచెం ఫ్లేవర్ కోసం ఒకటి తీసుకున్న, యాలక్కాయలు, గసాలు, ఇవేంటి ధనియాలు తీసుకున్నానండి. నువ్వులే ఎందుకు తీసుకున్నారు అని అంటే కనుక, ఇది మనం ఇగురు కదండి, గ్రేవీ కర్రీ కదా, ఆ గ్రేవీ అనేది మంచి టేస్ట్ వచ్చింది. ఏంటివి ఈ నువ్వులు వేసుకుంటే, నువ్వులు ఎప్పుడైనా చూడండి ఎంత కమ్మగా ఉంటాయి ఎందులోనన్నా నువ్వులు వేస్తే. అట్లాగే ఈ గ్రేవీ కర్రీలో కూడా ఈ నువ్వులు వేసుకుని చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది నేను కొంచెం మిక్సీ పట్టుకుంటా అండి, పొడిలా కాదు పేస్ట్ లాగే పట్టుకోవాలి ఇది కూడా.
ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇట్లా కచ్చా పచ్చగా దంచుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అయితే మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఇందులో వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందామండి. అసలు దీని స్మెల్ మాత్రం ఇరక్కొట్టేస్తుంది, అంత బాగా వస్తుంది మసాలా వాసన మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా అయితే మనం పేస్ట్ అనేది పట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ మసాలా కూడా మనం ఇప్పుడు కూర ఉడుకుతుంది కదండి, అందులో వేసేసుకుందాం కొంచెం కొంచెం. ఇంకా చాలు. అట్లా వేసేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం కలుపుకుందామండి. దీన్ని పెట్టే అటు ఇటు తిప్పుకుంటూ, గరిటె పెట్టొద్దు, ఒకవేళ పెట్టినా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలాంటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఉడుకుతుంది అనంగా. ఇది ఇంకొక పావు గంట ఉడికితే సరిపోతుందండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కదండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఆ కూర అలా ఉడుకుతుంది కదండి ఇగురు, అయితే దానిలో చింతపండు రసం కొంచెం వేసుకుందాము, ఎక్కువ కాదండి. ఎక్కువ వేస్తే మళ్ళీ అది పులుసు అయిద్ది. జస్ట్ ఆ పులుపుదనం కోసం లైట్గా వేసుకుంటున్నానండి నేను. ఇదిగోండి, కొంచెం అంటే కొంచెమే రసం తీసుకున్నాను, ఒక 3 స్పూన్లు ఉంటుంది అంతే. జస్ట్ కొంచెం వేస్తున్నాను, ఆ టేస్ట్ కోసం. కొంచెం ఆ పులుపుదనం అనేది వస్తుందండి. ఆ పులుపుదనం అనేది ఈ మసాలాలకి స్పైసెస్కి యాడ్ అయినప్పుడు టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ లైట్గా వేసుకున్నా అంతే. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కనుక కొంచెం వేసాను, అది కూడా టేస్ట్ కోసమే లైట్గా వేసాను. ఇదిగోండి చూసారా, మాంసం ముక్కలా ఉంది చక్కగా, చేప ముక్కలా లేదు.
మటన్ కంటే గట్టిగా ఉంది.
జస్ట్ అలా కొంచెం ఇలా కదుపుకుంటే ముక్క ఇరగకుండా మనకి మసాలాలన్నిటికీ పట్టి చక్కగా వాటర్ అనేవి లేకుండా ఉడికిద్ది అనమాట. సూపర్గా ఉంది. ఎంతో అదృష్టం చేసుకుంటే ఇలాంటి చేప తిన్నామండి నిజంగా చెప్పాలంటే, అంత టేస్టీగా ఉంది. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకుంటున్నాను నేను. వద్దులే, కొంచెం సాల్ట్ వేసుకుంటా. మళ్ళీ ఎక్కడైనా దగ్గరకు అయిపోయింది కాబట్టి కూర మళ్ళీ ఎక్కడైనా కరగలేదంటే మళ్ళీ బాగోదు నోటికి తగిలితే కనుక.
ఓకే అండి, అది దగ్గరగా ఉడకాలి ఇంకా. ఈరోజు మా ఇంట్లో అయితే గుమ్మగుమ్మలాడే కూర ఏంటో తెలుసా ఫ్రెండ్స్? పండుగప్ప ఇగురు అనమాట. ఇదిగోండి ఒకసారి చూపిస్తారండి. ఇదిగోండి, చక్కగా ఉడుకుతున్న కూరలో నుంచి ఒక ముక్క తీసి, ఆహా సూపర్ అంటే సూపర్గా ఉంది. చక్కగా ప్లేట్లో వేసుకొని ఉత్తిదే తినేయచ్చు. ఇందులో ముళ్ళు ఉండవు ఏముండవు, మధ్యలో ఒకటే ఉండిద్ది ముళ్ళు. ఎక్సలెంట్గా ఉండిద్ది ఈ కూర మాత్రం. కుమ్మేయడమే ఇవాళ. కుతా కుతా ఉడుకుతున్న కూరలో నుంచి ఒక చేప ముక్క తీసి చక్కగా సైడ్ చేసి దీన్ని గిన్నెలో పెట్టుకొని తింటే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటనుకున్నారు? పండుగప్ప ఇగురండి. మరి ఈ పండుగప్ప ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, కూర అయితే దగ్గర పడిపోయింది. ఇంకా మనమైతే దీన్ని ఆఫ్ చేసేయచ్చు. ఇటు రండి ఒకసారి, ఎంత చక్కగా ఉడికిందో చూడండి. ఇంకా కొంచెం ఈ మాత్రం గ్రేవీ ఉండాలి, లేదంటే కనుక ఇది చల్లారిన తర్వాత బాగా చిక్కగా అయిపోతుంది. మరీ తక్కువ ఉంచామంటే ఇంకా ఫ్రైలా అయిపోతుంది అనమాట. ఈ కొంచెం గ్రేవీ ఉంటే మనం అన్నంలో వేసుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్గా దీనిలో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఒక్కసారి ఇట్లా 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 కలిపేసుకొని కొత్తిమీర ఫ్లేవర్ కూడా, నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ పట్టాలండి. కొంతమంది ఏం చేస్తారంటే పైన గార్నిష్ కోసం అలా వేసి వదిలేస్తారు. నాకు అట్లా కాదు, కొత్తిమీర ఫ్లేవర్ కూడా దానికి పడితే అది తింటూ ఉంటే ఉంటుంది దాని రుచి, ఆహా మాటల్లో వర్ణించలేము, అంత బాగుండిద్దండి. నిజంగా అదృష్టం ఉండాలి ఇలాంటి చేపలు వండుకొని తినాలంటే. అంటే మేము వండుకుంటామని కాదు, అందరికీ దొరకవు కదండి ఇవి. చాలామందికి సముద్రం ఏరియా, ఆ బీచ్ ఏరియా దగ్గరలోనే దొరుకుతాయి, ఇంకా వేరే దగ్గర దొరకవు. చాలామంది అడుగుతారు మీకు ఎక్కడ దొరికిందని చెప్పేసి. మాకైతే ఈ మధ్య విజయవాడ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి. అందుకనే ఇంకా ఈ చేపను చూసిన తర్వాత మా ఆయన ఎలాగో వదిలిపెట్టాడు కాబట్టి ఇక తీసుకొచ్చేసాడు. ఈరోజు అయితే కూర చేసేసాను. ఇదైతే ఆఫ్ చేసిన తర్వాత కుమ్మేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ కూర అయితే అయిపోయింది. నేను ఆఫ్ చేసేసి మూత పెట్టేశాను. మరి ఇది ఎటు కాని టైం అండి. ఇది నేను సాయంత్రం 4 గంటల తర్వాత 5 గంటలు కావస్తుంది. మరి ఈ టైంలో ఇక తినలేం కాబట్టి ఇక టేస్ట్ నేను నార్మల్గా చేతిలో వేసుకొని చూశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నిజంగా పండుగప్ప కూర ఈ విధంగా వండుకోండి, ఈ మసాలాలు చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇరక్కొట్టేసిద్ది. ఒకవేళ అలా ఇరక్కొట్టకపోతే కనుక నాకు కామెంట్ చేయండి బాగాలేదని. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.